ఎన్నికల్లో ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు, ఒకటి కూడా నెరవేర్చలే. ఏపీ గవర్నమెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ మండిపడ్డాడు. ఉద్యోగులకు ఇప్పటి వరకు జీతాలే రాలేదని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఈరోజు ఐదో తేదీ, ఇప్పటివరకు జీతాలు రాలే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. వాలంటీర్లకు నెలకు పదివేలు జీతం ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఉద్యోగులకి మెరుగైన పీఆర్సీ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటివరకు ఒకటి కూడా నెరవేర్చలే. కూటమి ప్రభుత్వం ఉద్యోగులను పట్టించుకోవడం మానేసింది. ఆయన వెంకటరామరెడ్డి బాబు, ఆయన last two month last November salary ఇప్పుడు వచ్చి పడిందంట అకౌంట్లో. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంకా కాలేజీ యూనివర్సిటీలో అయితే టూ మంత్స్కి త్రీ మంత్స్ వరకు ఇంకా వాళ్ళ శాలరీ రాలేదంట. వాళ్ళంతా కూడా లబోదిబోం అని చెప్పేసి ఏడుస్తున్నారు. వీళ్ళకన్నా జగన్మోహన్ రెడ్డి బెస్ట్ అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం కొంతమంది ఉద్యోగులను టార్గెట్ చేసి వేధిస్తుంది. దాన్ని మాత్రం నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. గత ప్రభుత్వం ఇచ్చేటువంటి జీవోలను కూడా కూటమి ప్రభుత్వం పక్కన పెట్టేసింది. చిన్న ఉద్యోగుల మీద కూడా కక్ష సాధింపు చర్యలు కూడా చేస్తుంది. కూటమి వేధింపులు తాళలేక ఐదు మంది ఉద్యోగులు కూడా ఆత్మహత్య చేసుకున్నారంట. గ్రామ సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఇంకా చాలా దారుణంగా ఉంది. సచివాలయ ఉద్యోగులు వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులే కదా. ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరపాలా? ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం సంప్రదింపులు జరపాలా? జరపడం మానేసింది. పెండింగ్ బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నాడు. బకాయిలను ప్రభుత్వం ఎప్పుడు చెల్లిస్తారో షెడ్యూల్ అయినా ఇవ్వండి అయ్యా, లోపల కొంత కొంతమేరకైనా సరే మేము సంతృప్తి చెందుతామని చెప్పేసి వాళ్ళంతా కూడా లబోదిబోమని లబోదిబోమని చెప్పేసి ఏడుస్తున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి, చేయడంలే. వీఆర్ఏలకు తక్షణమే జీతాలు పెంచాలి, పెంచడంలే. చీకట్లో మహిళా ఉద్యోగులతో పెన్షన్ల పంపిణీ చేయమంటున్నారు. చీకట్లో మహిళా ఉద్యోగులతో పెన్షన్ కూడా పంపిణీ చేయమని చెప్పేసి చెప్తున్నారు. ఇదేనా ఉద్యోగులకు ఇచ్చే గౌరవం కూటమి ప్రభుత్వం? వేరే ఊర్లో ఉండే మహిళ మహిళా ఉద్యోగులు చీకట్లో వచ్చి ఇంకొక ఊర్లో పెన్షన్ ఎలా పంచుతారు? అది కూడా నైట్ ఎవరికి తెలియకుండా పంచాలంట. ఇవ్వకపోతే వాళ్ళకి షోకాజ్ నోటీస్ కూడా ఇస్తున్నారు. ఇదే ఎంతంతో మనకైతే అర్థం కావడం లేదు. పవన్ కళ్యాణ్ గారు గతంలో మహిళా ఉద్యోగుల గురించి ఎంతో చెప్పాడు, ఎంత కూడా చెప్పాడు. కానీ ఆయన శాఖలోనే ఉద్యోగులకు పనిచేసే వాతావరణం కూడా మంచిగా లేదు. ఆర్టీసీ ఉద్యోగులను గత ప్రభుత్వం మూడు నెలల్లోనే ప్రభుత్వంలోకి కూడా తీసుకునింది. గత ప్రభుత్వం మూడు నాలుగు నెలలకు ఒకసారి ఉద్యోగ నేతలతో సమావేశాలు కూడా నిర్వహించేది, సమస్యలు తెలుసుకుని పరిష్కరించేదానికి ట్రై చేసేది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఏడు నెలలు అయిపోయింది. గత ఏడు నెలల నుంచి ఉద్యోగులు పట్టించుకోవడం మానేసింది. కనీస జీతాలు కూడా సరైన సమయంలో ఇవ్వడం లేదు, వాళ్ళ అకౌంట్లో పడడం లే. మూడు నెలలకి రెండు నెలలకి పడుతున్నాయి అకౌంట్లో. సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఘోరం. ఇంకా త్రీ మంత్స్ శాలరీ కూడా ఇంకా డిపాజిట్ కాలే వాళ్ళకి.
అదేవిధంగా ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్ విషయంలో వేధింపులు కూడా దిగుతున్నారంట. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి చెప్పి ఇప్పుడు చేయడం లేదు. పైగా హెల్త్ డిపార్ట్మెంట్లో వెయ్యి మందిని ఉన్నపలంగా సడన్గా తీసి పడేశారు. ఒత్తిడి తట్టు తట్టుకోలేక నలుగురు ఉద్యోగులు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. ఇంకా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని ఇంకా ఇంక వాళ్ళ గురించి ఇంకొక ఇంకొక లెవెల్. అసలు చెప్పాలంటే ఆ గ్రామ సచివాలయంలో పనిచేసే ఉద్యోగుల్ని వాలంటీర్లుగా మార్చేసినారు. వందలాది మంది ఉద్యోగులకి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఆదివారం కూడా పనిచేయమని చెప్పేసి నోటీసులు ఇచ్చారంట పాపం ఉద్యోగులకి. ఆయన వెంకటరామరెడ్డి పాపం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం కూడా జరిగింది వాళ్ళ ఆవేదన అంతా కూడా. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసి పనిచేస్తున్నాడని చెప్పేసి ఉద్యోగుల్లో ఒక తెలియని ఒక ఆక్రోశం వచ్చింది. పులోమని చెప్పేసి కూటమికి వెళ్ళి ఓట్లు వేశారు. ఇప్పుడు ఉన్నది పోయా ఉంది పోయా అదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడు. అదే పలావు పోయా బిర్యానీ పోయా రెండు పోయా అన్నట్టు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్నది పోయింది.